సో రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వందల ఎకరాల భూమి, మస్తు సహజ సంపద ఉండి, అటవీ భూములు ఉన్నాయి, నేచురల్ సోర్సెస్ రీసోర్సెస్ చాలా ఉన్నాయి, బడ్జెట్ మస్తు ఉంది, 1,50,000 కోట్ల రూపాయల సర్ప్లస్ స్టేట్గా ఉన్నాం మనం, మిగులు బడ్జెట్గా ఉంది. ఇక డోకా లేదురా, రాష్ట్రంలో మనమే ధనికులం, ధనిక రాష్ట్రం మనదని చెప్పేసి మనం అనుకున్నాం. కేసీఆర్ గారు కూడా గట్లనే చెప్పిండు, మస్తు రోజులు నరికిండు కొన్ని రోజులు, ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం మనకి ఎందుకు పోయేదని, మోడీ బోడీ అని చెప్పేసి కేంద్రం నుంచి రావాల్సింది తీసుకోవాలి. ఈ 2 రూపాయలు మన దగ్గర ఉన్నాయి, ఇంకో రూపాయి ఎక్కడి నుంచి కూడా తెచ్చుకుంటే ఇంకా ఫాస్ట్గా రిచెస్ట్ స్టేట్ అయిపోయేటోళ్ళం. కానీ ఆ రూపాయి నాకెందుకు, నేనే సూపర్ హీరోని, వాన్ బిచ్చం నాకెందుకు అని చెప్పేసి బిల్డప్ దొబ్బి ఉన్న 2 రూపాయలకి వెళ్ళి ఇంకా రూపాయి ఖర్చు పెట్టి 3 రూపాయలు ఉండాల్సింది రూపాయి కథ ఎట్లుంటుంది? సేమ్ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర పరిస్థితిని గట్లే దిగజార్చింది, లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చింది, దాదాపు 7-8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పెట్టేసింది తెలంగాణ రాష్ట్రానికి. దాంతోపాటు ఈ అప్పు విషయం పక్క పెడితే ఇక్కడ అటవీ భూములు ఎట్లా అన్యాక్రాంతమైనవి చూడరు ఒకసారి. రాష్ట్రంలో 5.35 లక్షల ఎకరాల అటవీ భూములు కబ్జా అయినాయట. అటవీ భూములు కబ్జా. రాష్ట్రంలో అటవీ భూముల విస్తీర్ణం తగ్గిపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రభుత్వం అటవీ భూముల పరిరక్షణకు పకడ్బందీ చర్యలు చేపడుతున్నా కూడా అక్రమాలు అయితే అడ్డుకట్టపడడం లేదు. రాష్ట్రంలోని 66.87 లక్షల ఎకరాల విస్తీర్ణంలో అటవీ భూములు ఉండగా, ఎన్ని 66.87 లక్షల ఎకరాల విస్తీర్ణంలో అటవీ భూములు ఉన్నాయి. దాంట్లోకించి 5.35 లక్షల ఎకరాల వరకు కబ్జాకు గురైనాయి. ఎంత? 5.35 లక్షల ఎకరాలు కబ్జాకు గురైనాయి. అంటే అటవీ విస్తీర్ణంలో దాదాపు 8% భూమి అక్రమార్కుల చేతిలోకి వెళ్ళింది. ఎంత? 8% భూమి అక్రమార్కుల చేతిలోకి వెళ్ళింది. ఇందులో అటవీ శాఖ ఇప్పటికే 90,000 ఎకరాల భూమిని మాత్రమే తిరిగి స్వాధీనం చేసుకున్నది. పోయింది ఎంత, వచ్చింది ఎంత? అడవుల విస్తీర్ణం అధికంగా ఉన్న ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఎక్కువగా భూములు ఆక్రమణకైతే గురయ్యాయి. ఈ 3 జిల్లాలోని అటవీ ఆక్రమణలు రాష్ట్రంలోని మొత్తం ఆక్రమిత భూమిలో సగం ఉన్నాయి. వామ్మో, ఈ కేవలం ఈ 3 జిల్లాలలో కబ్జాకు గురైన భూమి ఎంత ఉందట అంటే మిగతా రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కబ్జా చేసిన దాంట్లో సగం ఉన్నాయి అటకి దీంట్లోనే. ఆర్వోఎఫ్ఆర్ కింద 6.69 లక్షల ఎకరాలు ఉమ్మడి ఏపీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత తెలంగాణ సీఎం కేసీఆర్ హయాంలో రికగ్నిషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ ఆర్వోఎఫ్ఆర్ చట్టం కింద దాదాపు 6.69 లక్షల ఎకరాలకు కేటాయించారు మొత్తానికి. సో ఏంది recognition of forest rights, forest భూములకు సంబంధించి హక్కులు ఏదైతున్నాయో దాంట్లో 6.69 లక్షల ఎకరాలు మాత్రం కేటాయించారు. 1980కి ముందు డీనోటిఫై చేయని భూములు, అటవీ రెవెన్యూ శాఖల మధ్య వివాదాస్పదంగా ఉన్న ప్రాంతాలు, అడవుల్లోకి విస్తరించిన గ్రామాలు, పట్టణాలతో అటవీ భూములు ఆక్రమణకు గురయ్యాయి. అటవీ రెవెన్యూ శాఖల మధ్య సమన్వయం కొరవడడం, భూ యాజమాన్యంపై క్లారిటీ లేకపోవడం, గిరిజనులు, ఆదివాసీలతో పాటు ఇతర వర్గాల వారు జీవనోపాధి కోసం, పోడు సాగు కోసం అటవీ భూములను ఆక్రమిస్తున్నారు. ఆర్వోఎఫ్ఆర్ చట్టం కింద కొంత భూమి కేటాయించినా ఈ సమస్యకి ఇంకా ఫుల్ స్టాప్ అయితే పడడం లేదు. ధరణి స్థానంలో భూభారతి వచ్చినా అటవీ భూములు భూముల యాజమాన్య హక్కులపై స్పష్టత రాకపోవడంతో ఆక్రమణల పర్వం అనేది కొనసాగుతుంది. ఎందుకంటే కొత్త చట్టాలు వచ్చినాయి కానీ ఇంకా స్పష్టత రాలేదు కాబట్టి. ఫలితంగా అటవీ భూముల విస్తీర్ణం తగ్గిపోద్దని పర్యావరణ నిపుణులు పేర్కొంటారు. అటవీ భూమి తగ్గిపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఇలా కోర్టు కూడా, supreme court I think high court ఏదో చెప్పింది, ఈ వరదలకు, ఈ ముంపుకు, ఈ నష్టానికి కారణం అడవులు నరికేయడం, చెట్లు నరికేయడమే అంతే కదా. చెట్లు నరికేయకపోతే ఈ వరదలు సంభవించాయి. తెలంగాణలో ఓకే, గతం కంటే తగ్గిన ఆక్రమణలు, కాకపోతే గతంతో పోలిస్తే కొంత తగ్గినాయట. బట్ మొత్తమే ఆక్రమణలు మొత్తమే లేవని కాదు. 2023లో దాదాపు 7 లక్షల ఎకరాల అటవీ భూములు ఆక్రమణకు గురికాగా ప్రస్తుతం 5.35 లక్షల ఎకరాలు కబ్జాకు గురయ్యాయి. అంటే గతంతో పోలిస్తే కొంచెం తగ్గింది. పెద్ద మొత్తంలో అటవీ భూమి ఇంకా ఆక్రమణదారుల స్వాధీనంలోనే ఉంది. చిన్న అటవీ విస్తీర్ణం కలిగిన జిల్లాలో ఆక్రమణల శాతం అధికంగా ఉంది. ఆసిఫాబాద్ జిల్లాలో 88,993 ఎకరాలు, ఆదిలాబాద్లో 79,846 ఎకరాలు, భద్రాద్రి కొత్తగూడెంలో 76,052 ఎకరాలు కబ్జాకు గురయ్యాయి. వీటితో పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 35,819 ఎకరాలు, ములుగు జిల్లాలో 34,749 ఎకరాలు అక్రమార్కుల చెరలోకి వెళ్ళాయి. సూర్యాపేట జిల్లా తన అటవీ భూమిలో 24%, సంగారెడ్డి 20% కోల్పోయింది. హైదరాబాద్, హనుమకొండ, జనగామ, కరీంనగర్ వంటి పట్టణ జిల్లాల్లో అటవీ విస్తీర్ణం చాలా తక్కువగా ఉండటంతో అక్కడ పెద్దగా ఆక్రమణలు లేవు. ఎందుకంటే అక్కడ అడవి విస్తీర్ణమే తక్కువ ఉంది కాబట్టి పెద్దగా ఆక్రమణలు లేవు అన్నట్టు. సో కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఏమో అధికారులు చెప్తున్నారు, కానీ మరి ఎప్పుడు తీసుకుంటారో ఉన్నదంత పోయినాక. సో రాష్ట్ర ప్రభుత్వానికి నేను పదే పదే ఈ భూములకు సంబంధించిన విషయం వచ్చినప్పుడల్లా చాలాసార్లు చెప్తున్నా, ఈ అటవీ భూములు ఆక్రమణకు గురి కావడంతో పాటు ఈ దేవాలయాలకు సంబంధించిన భూములు ఆక్రమణ కూడా అవుతున్నాయి. అట్లాగే దేవాలయాలకు సంబంధించిన భూములు ఇతర రాష్ట్రాలలో చాలా ఉన్నాయట. మన భద్రాద్రి రామునికి సంబంధించి కానీ, మన యాదగిరి నరసింహస్వామికి సంబంధించినవి కానీ, ఇట్లా దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో మన భూములు ఉన్నాయట. ఉమ్మడి రాష్ట్రంతో విడిపోయిన ఆంధ్రాలో కూడా చాలా భూములు ఉన్నాయి మనకు. ఆ భూములను రికవరీ చేసే ప్రయత్నం చేయరు, రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి కూడా కోరుతున్న ఆక్రమణదారుల నుంచి భూమిని స్వాధీనం చేసుకునేందుకు ప్రత్యేక దృష్టి సారించినట్లు అటవీశాఖ అధికారులు చెప్తున్నారు. కొత్త ఆక్రమణలకు అడ్డుకట్ట వేసేందుకు పకడ్బందీ చర్యలు చేపట్టామన్నారు. ఇందుకు పోలీసులు, రెవెన్యూ అధికారులు సహకరించాలన్నారు. అటవీ భూములను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు ఉపక్రమించినట్లు పేర్కొన్నారు. మొత్తానికి అడవులను కాపాడుకోవడం మనందరి బాధ్యత. అటవీ భూములను మనం కాపాడుకోకపోతే అడక తినాలి తర్వాత.